నర్వస్ కావద్దండి, ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్.
ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోంశాఖ మంత్రి వర్యులు దయవలన, ఎందువలన అంటే ఎప్పుడో అర్ధంతంగా ఆగిపోయిన ఈ నోటిఫికేషన్ని ఫుల్ఫిల్ చేసి మాకు ఒక నూతన ఉత్సాహాన్ని పొందించి మా జీవితాలకి వెలుగులు నింపిన సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి, అలాగే హోంశాఖ మంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాలాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చి
ఏం కంగారు పడక్కర్లేదు నాన్న, నాలుగు లక్షల మందిలో నువ్వు సెలెక్ట్ అయ్యావు. సో ఏం పర్లేదు, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి thanks చెప్పు. నువ్వేం కంగారు పడక్కర్లేదు, విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేయి, ఓకేనా? Thank you, thank you so much,
okay, ఒకసారి గట్టిగా చప్పట్లండి.
thank you.
thank you sir.
ఒక నిమిషం
కంగ్రాచులేషన్స్ బాబురావు గారు.
ఆగమ్మా, ఆగమ్మా.
గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. మీరు చూస్తే బాగా చదువుకున్నాడు, బిఈ చేశాడు, బీటెక్ చేశాడు. చేసిన తర్వాత అవుట్ సోర్సింగ్ పని కూడా మీరు చూశారు. అక్కడ కాఫీ, అదేనా కాఫీనే కదా, కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు. పట్టుదల వదిలిపెట్టలేదు, ఉడుం పట్టుబట్టాడు. ఈరోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, ఇక్కడి నుంచి శుభారంభమే, వదిలిపెట్టద్దు. నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి, రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి. వస్తావా? నమ్మకమేనా? డెఫినెట్గా చెప్పు అందరికి.
నాకు
ఫ్రీగా మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు, మాట్లాడు.
ఫస్ట్ టైం సార్.
నువ్వే నువ్వు ఏమనుకోకర్, నువ్వు చెప్పు. నువ్వు ఇంటర్వ్యూలో చెప్పావు
ఇప్పుడు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ని సాధిస్తాను. త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద
ఏమవ్వాలనుకుంటూ చెప్పు, అది నీ అంతే ఒక గోల్ చెప్పు. ఇది మాత్రం ప్రారంభమే.
నాకు ఫ్యూచర్లో ఎస్ఐ అవ్వాలని ఉంది, డిఎస్పి కావచ్చు.
ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, డిఎస్పీ కూడా కావచ్చు.
అవును సార్.
అదన్నీ తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది. నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి, అలాగే రాష్ట్ర సీఎం Nara Chandrababu Naidu గారికి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళు అనిత గారికి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
బాబురావుకు ఒక టార్గెట్ ఇస్తున్నా, S I, D S P, S P all India లెవెల్లో. ఎందుకంటే ఆయన శక్తి ఆయనకి తెలియదు, హనుమంతుడి శక్తి ఆయనకి తెలియదు, నాకు తెలుసు. భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే ఐపీఎస్ అయ్యి మళ్ళా ఇదే ఇక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. నేను ఎప్పుడు కూడా ఒక పని చేస్తూనే ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలనేది నా కోరిక. ఒక గిరిజన అబ్బాయి మారుమూల గ్రామం నుంచి వచ్చాడు. మీరు అక్కడ చూస్తే పోలీస్ ఎట్లుండాలో అక్కడ చూ చూసిపిచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం షై అయ్యాడు మమ్మల్ని చూసి కొంచెం. కానీ రేపు రాబోయే రోజుల్లో మాత్రం నిజమైన పోలీసుగా ప్రజలకు రక్షణగా ఉంటాడు, మనందరికీ పేరు తెస్తాడు. మరొక్కసారి ఆశీర్వదించండి. తొందరలో ఉన్నత పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Good luck. ఏమా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత ఆ రోడ్డు వేయించే బాధ్యత. ఆయన కూడా గిరిజన గ్రామాలన్నిటి కనెక్టివ్ కనెక్టివిటీ ఇవ్వాలనుకుంటున్నారు. తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Congratulations and all the very best.
ఇప్పుడు మణికంఠ తన భావాన్ని తెలియజేస్తారు.
Manikanta.
హలో, ముందుగా వేదిక మీదకి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు కోండ్రపు మణికంఠ. మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు, తను ఒక లారీ డ్రైవర్. అమ్మగారి పేరు కోండ్రపు లక్ష్మి, ఆమె ఒక రోజు కూలి. మమ్మల్ని మా అక్కని నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు. ఈరోజు ఈ ఉద్యోగం సాధించడానికి గర్వకారణంగా సాధిస్తున్నాను నేను.
Today very happy to be here. మీరందరూ మా కుటుంబమే, పోలీస్ కుటుంబం. మీ అందరి తరపున నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you,
Thank you అండి and all the very best. ఏంది చప్పట్లు కొట్టాలా కొట్టొద్దని ఆలోచిస్తున్నారా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేసేయండి.
బీఎస్సీ కెమిస్ట్రీ చదువుకున్నాడు, చాలా బాగా మాట్లాడాడు. అదే మరి కుటుంబాన్ని చూస్తే నాన్న డ్రైవర్, లారీ డ్రైవర్, తల్లి రోజువారీ కూలి. ఆయన పట్టుదలుంటే సాధిస్తామని చెప్తూనే తల్లి తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకున్నాడు. ఈయనకు వీళ్ళ చెల్లెళ్ళకి చదివించడానికి వాళ్ళ రుణం తీర్చుకుంటావు కదా, నమ్మకమేనా? వదిలేస్తావా? నీకు పెళ్ళి అయిన తర్వాత తల్లిని తండ్రిని మర్చిపోతావేంటి? చెప్పు.
నాకు పెళ్ళైన తల్లిదండ్రులు మర్చిపోనని, వాళ్ళని బాగా చూసుకుంటానని అనుకుంటున్నాను.
అదే మాదిరిగా నువ్వు కూడా ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి. తప్పకుండా నీకు ఆ శక్తి ఉంది, తెలివితేటలున్నాయి. మంచి ఎగ్జామ్స్కి వెళ్ళి నువ్వు ఇంకా ఉన్నతమైన స్థాయికి రావాలి. నమ్మకమేనా? గట్టిగా చప్పట్లు కొట్టి మణికొంటాన్ని అభినందించండి, గట్టిగా ఆశీర్వదించండి. Thank you, thank you.
thank you అమ్మా.
ఆల్ the best అండి.
కంగ్రాచులేషన్స్ కాసింశెట్టి అఖిల్ గోపిచంద్. ఇప్పుడు వారు తమ భావాన్ని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారికి, డిప్యూటీ సీఎం కొనిదెల Pawan Kalyan గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా మేడం గారికి, ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులకు, నా తోటి మిత్రులు, వారి తల్లిదండ్రులకు నా నమస్కారాలు. నా పేరు కాసింశెట్టి అఖిల్ గోపీచంద్. మాది గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేనో వార్డు. నేను రీసెంట్గా సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మా నాన్నగారు చిన్నప్పటి గత ఇరవై ఏళ్లుగా కూలి పనులు చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించడం జరిగింది. దానికి నాకు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేయాలనే దృఢమైన సంకల్పం ఉండేది. దానికి తగ్గట్టు ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. చిన్న చిన్న మార్కులతో మిస్ అవుతూ ఉండేది. కానీ నా సంకల్పాన్ని వదులుకోలేదు. ఈ నోటిఫికేషన్లో సివిల్ కానిస్టేబుల్గా క్వాలిఫై అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది కేవలం నా ఒక్కటి సంతోషం కాకుండా ఇక్కడ ఉన్న ఆరు వేల ఒక్క మంది సంతోషం, వారి యొక్క కుటుంబాల సంతోషంగా భావిస్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you and all the very best.
ఏం చదువుకున్నావు?
ఇతను బీఎస్సీ కంప్యూటర్, ఇప్పుడు నాకు కంప్యూటర్ నేర్పించబోతున్నాడు. చాలా సంతోషం. హైలీ క్వాలిఫైడ్, బాగా చదువుకున్న వాళ్ళందరూ వచ్చారు ఈసారి. ఒక అతను బీటెక్, ఇంకొక ఆయన బీఎస్సీ కెమిస్ట్రీ, ఈయన బీఎస్సీ కంప్యూటర్స్. వీళ్ళందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా. ఈరోజు పోలీస్ శాఖలో బాగా చదువుకున్న అభ్యర్థులు వచ్చి విలువలు పెంచుతారని నమ్మకం ఉంది. ఆ కుటుంబం చూశాం, ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ముఖం ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం, నేను గాని Pawan Kalyan గారు గాని బీజేపీ గాని పనిచేశాం. ఆ ఫలితాలు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆనందమైన మీ ముఖాలు చూస్తా ఉంటే మాకు చాలా తృప్తినిస్తా ఉంది. దీనికి మనస్ఫూర్తి ఒక్కసారి ఈ అబ్బాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. వచ్చినప్పుడు మనం చూసాం, సింహం మారిగానే వస్తున్నాడు. మనిషి కూడా ఫిజిక్ మీరు చూశారు. ఇతన్ని చూస్తే రౌడీలు అనేవాళ్ళు పారిపోవాలి, భయపడిపోవాలి. అలాంటి ఉందాతనం పోలీట్ పోలీస్ టీవీ, లాఠీ టీవీ కాదు, పోలీస్ టీవీ. అదే మాదిరి బ్రహ్మాండంగా రాణిస్తాడని నాకు నమ్మకం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. Thank you.
All the best అండి. Congratulations and all the very best.
ముందు ముందుగా వేదికను అలంకరించిన గౌరవనీయులైన Nara Chandrababu Naidu గారికి, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి నా నమస్కారాలు. నా పేరు కొమ్ము శిరీష. మాది పెద్దమాదిగపల్లి, నిమ్మనపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. మా నాన్నగారి పేరు కొమ్ము శ్రీనివాసులు, మా అమ్మగారి పేరు కొమ్ము సుజాత. మేము మా తల్లిదండ్రులకు మేమిద్దరము ఆడపిల్లలే. మాకు చదువుకునేటప్పుడు చాలా ఆర్థిక ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళం. చదివించడానికి మా అమ్మ నాన్నకి స్తోమత ఉండేది కాదు. మా నాన్న కౌ కౌలు రైతు. వ్యవసాయం చేసుకుంటూ పశువులు మేపుకుంటూ పాలు పోసుకొని మా ఇద్దరిని చదివిపించారు. మమ్మల్ని చదివిపించేటప్పుడు చుట్టుపక్కల అందరూ, ఎందుకురా నువ్వు ఆడపిల్లల్ని చదివిపిస్తున్నావు, ఎన్ని ఏ ఎన్ని రోజులైనా నువ్వు ఒకరి చేతిలో పెట్టాల్సిందే కదా, ఆ డబ్బులు ఏదో మీరు వెనక్కేసుకోండి, మీ వృద్ధాప్యంలో మీకు కొంచెం సహాయంగా ఉంటుంది అనేవాళ్ళు. కానీ అవేం పట్టించుకోకన్నా మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చదివిపించారు. నేను మా చెల్లెలు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ స్కూల్లోనే చదివాము. ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్లతోనే చదువుకున్నాము.
చదువుకునేటప్పుడు చెప్పలేకపోయే వాళ్ళం అమ్మా నాన్నలకి, నాన్న మా ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు, ఇలా కోచింగ్కి వెళ్తున్నారు, మేము వెళ్ళాలి, స్టడీ హాల్కి వెళ్ళి చదువుకోవాలి అని చెప్పలేకపోయాం. ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు కాబట్టి, డబ్బు లేదు, మా నాన్న వాళ్ళు చదివిపోలేరు అనేసి నేను ఆగిపోయే వాళ్ళము. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ల వల్ల మేము చదువుకోగలిగాము. ఈ రోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిన దానికి మా తల్లిదండ్రులు కష్టపడ్డ కష్టమే కారణం. ఉద్యోగం రూపంలో నాకు లభించింది. నేను నా కుటుంబం చాలా ఆనందంగా ఉండగలిగాం. ఆ రోజు ఎందుకురా ఆడపిల్లల్ని నువ్వు చదివిపిస్తున్నావు అనే వాళ్ళకే ఈ రోజు ఇది ఒక మంచి గుణపాఠం లాగా మిగిలింది. అన్నిటికీ సమాధానం మా నాన్న ఒకటే చెప్పాడు, ఆడబిడ్లైనా మగబిడ్లైనా నాకు వాళ్ళే. నేను పెద్దమ్మాయిని, ఇంకో అమ్మాయి చిన్నమ్మాయి. నా పెద్ద బిడ్డ మగరాయిలాగా ఉంటుంది అని చదివిపించాడు నన్ను. మా చెల్లి అన్ని స్కాలర్షిప్లతోనే చదువుకొని ఐఐటి విజయవాడలో చేసింది. ఇప్పుడు ఎన్ఐటి బీహార్ పాట్నాలో చదువుతుంది సివిల్ ఇంజనీర్గా. ఇన్ని కష్టాల్ని అధిగమించి వచ్చిన దానికి మా అమ్మ మా నాన్న కారణము. నేను ఉద్యోగం సాధించడానికి కూడా మా అమ్మ మా నాన్నే కారణము. ఇప్పుడు మాకు ఈ నియామక పత్రాలు అంది అందజేస్తున్నందుకు గాను సీఎం సార్ గారికి ఆస్పిరెంట్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
నువ్వేం చదువుకున్నావమ్మా?
Sir M S C chemistry చేశాను sir.
M S C chemistry. ఈ అమ్మాయిని చూస్తే తల్లిదండ్రులకి చేతులెత్తి వందనాలు సమర్పిస్తున్న ఈ అమ్మాయిని ఎంఎస్సి కెమిస్ట్రీ చేపించారు. రెండో అమ్మాయి బీటెక్ చేసి
Civil engineer sir, N I T N I T Patna civil engineer sir.
ఇప్పుడు ఎన్ఐటికి వెళ్ళి సివిల్ ఇంజనీర్ చేస్తా ఉంది. ఒక మామూలు కుటుంబం, అసాధారణమైన పట్టుదల, మగ పిల్లలైనా ఆడపిల్లలైనా నాకు సమానం, ఈ పిల్లల భవిష్యత్తు చూడాలని చెప్పి ఆ తల్లిదండ్రులు కోరుకున్నారు. పిల్లలు కూడా శభాష్, మీరు నిరూపించుకున్నారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క బ్యాక్వర్డ్ ఏరియా, ఒక పక్క మాదిగ కులాల్లో చాలా మంది ఉద్యోగాలు రావు. అందుకే నేను ఎప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడో కేటగరైజేషన్ కూడా తీసుకొచ్చి మాదిగలకు కూడా న్యాయం జరగాలని ఒకప్పుడు కేటగరైజేషన్ తీసుకొచ్చా. అది మధ్యలో కోర్టు కొట్టేస్తే వదిలేశారు. మళ్లీ నేను ఉండంగానే సుప్రీంకోర్టు ఆమోదిస్తే మళ్లీ చట్టం చేసి ఆ కేటగరైజేషన్ తీసుకొస్తే దాని ఫలితం ఇలాంటి పిల్లలు కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. నేను గర్వపడుతున్నానని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఏమమ్మా నీకు మంచి ఉద్యోగం వస్తుంది, ఇంకా బాగా చదువుకుంటే ఇంకా పై ఉద్యోగాలు కూడా వస్తాయి. మీ చెల్లెలు కూడా వెళ్ళిపోతుంది, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. మీ అమ్మా నాన్న కథ ఏంటి?
ఖచ్చితంగా అమ్మ నాన్నలకు మేమే మగబిడ్డలను చదివిపించారు కాబట్టి మేము వాళ్ళకు అండగా ఉంటాం సార్ ఖచ్చితంగా.
నమ్మకమేనా?
అవును సార్, షూర్ సార్.
చేయకపోతే నేను పట్టుకుంటా ఎక్కడున్నా నిన్ను మళ్ళా.
సార్.
ఓకే, నమ్మకం కదా. నేను ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారంటే ఇలాంటి బిడ్డలు కనడం వాళ్ళ పూర్వజన్మ సుకృతం. నేను గర్వపడుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి, ఆశీర్వదించండి. Okay.
All the very best.
Thank you అమ్మా. కంగ్రాచులేషన్స్ హఫ్సూన్ గారు. ఇప్పుడు మీ భావన తెలియజేయవలసిందిగా అభ్యర్థన.
ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలానే ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ నా ధన్యవాదాలండి. అలాగే నా తోటి కానిస్టేబుల్కి సెలెక్ట్ అయిన అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ అందరూ ట్రైనింగ్కి వెళ్తున్నారు, అందరికీ ఆల్ the best అండి. నా పేరు షేక్ గండ్లూరు హాఫిజూన్, వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం ముద్దునూరు గ్రామం అండి. యాక్చువల్గా ముస్లిం కేటగిరీలో అమ్మాయికి ఈ డిపార్ట్మెంట్లో పంపించడానికి తల్లిదండ్రులు కానీ పెళ్ళైనాక హస్బెండ్ కానీ చాలా భయపడుతుంటారు. కానీ వా ఎంతమంది ఎంత అన్నప్పటికీ నా హస్బెండ్, మా పేరెంట్స్ వాళ్ళ కృషి వల్లనే నేనైతే ఇక్కడ నిలబడ్డాను. నేను ఎంఎస్సి బీఈడి వరకు చదివానండి. చాలా మంది అంటారు, ముస్లిం అమ్మాయివి నువ్వేం చేయగలవు, అది కూడా మ్యారేజ్ అయింది, ట్వంటీ ఎయిట్ ఇయర్స్, నువ్వు ఇంకేం సాధించలేవు నీ లైఫ్లో, ఏదన్నా చెయ్యాలంటే బీఈడి ఒక్కటే ఉంది, నీ టీచర్గా మాత్రమే పని చేయగలవు అని అన్నారు. సో అలాంటి వాళ్ళు అందరూ ముక్కున వేలేసుకునే విధంగా ఈ రోజు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబడ్డాను. అలాగే మా కమ్యూనిటీ పేరెంట్స్కి నేను విన్నపించుకునేది ఒక్కటే, నాలాగా చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీ అమ్మాయి స్టేట్ ఫస్ట్, డిస్టిక్ ఫస్ట్ అని చెప్పుకోవడమే కాకుండా వాళ్ళని చదివించి వాళ్ళు కోరుకున్న జాబ్ని వాళ్ళు సాధించే విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయండి చాలు. పెళ్లిళ్ళు చేసి వాళ్ళ కలల్ని అక్కడే అణగదొక్కద్దు ప్లీజ్, ఇదొక్కటి మీకు చెప్తున్నాను. అలానే మారుమూల ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు. సో మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీరు భయపడకుండా మీకు టీచర్స్ కానీ, ఇంట్లో పేరెంట్స్ కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ అడిగి, నేను టెన్త్ చదివితే దీనికి కాలేజ్, దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ఇంటర్ చదివితే దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి అప్లై చేస్తూ ఉండండి. మనకి అయిపోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు. సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నా అప్లై చేస్తూ ఉండండి. అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thanks అండి. Thank you.
All the best, congratulations.
మీ భర్తకి అభినందనలు. మామూలుగా ఆ అమ్మాయి మనోభావాలు విన్నారు. మామూలుగా ఆడపిల్లల్ని చదివించరు, చదివించాలంటే శ్రద్ధ ఉండదు. అందులో ముస్లిం ఆడపిల్లని పోలీస్ శాఖకు పంపించాలంటే అసలే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు భర్త తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఆశీర్వదించారంటే శభాష్, వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.
అలానే.
వీళ్ళ బాబు కూడా ఎనిమిది సంవత్సరాల బాబు. ఈవిడ మనోస్థైర్యం, బాబు తల్లికి అండ. ఇంకొక పక్కన చూస్తే ఒకసారి ఆశ వదులుకుంటారు పెళ్ళైతే, అందులో బాబు కూడా ఉంటే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ అసలు ధ్యేయాన్ని వదులుకుంటారు. కానీ ఆ అమ్మాయిలో ఒక పట్టుదల ఉంది, కసి ఉంది, నేను కూడా పైకి రావాలనే తపనుంది. ఆ తపనే ఈరోజు ఆ అమ్మాయికి ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఎంఎస్సి బిఈడి వదిలిపెట్టద్దమ్మా, ఇంకా నీకు భవిష్యత్తు ఉంది, నువ్వు కష్టపడు, నీ యొక్క పట్టుదల చూస్తే నాకు ఒక నమ్మకం ఉంది, ఇంకా మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతావు. రెండోది, ఆ అమ్మాయిలో ఒక సందేశం ఉంది. ఆ సందేశాన్ని మీరు విన్నారు. చిన్నప్పుడు పెళ్లిళ్ళు చేసి ఆడబిడ్డల్ని పంపించేసి వాళ్ళ యొక్క మనో ధైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా వాళ్ళ కోరికలను చంపేసే పరిస్థితికి వస్తున్నారు. ఆ పని చేయొద్దని తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తూ యువతకు కూడా ఒక మెసేజ్ ఇచ్చింది. వయసు అయిందనో లేకుంటే ఇంకొక సమస్య వస్తుందనో ఆపద్దండి, ప్రతి ఒక్క దానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారని యువతకు ఒక బ్రహ్మాండమైన సందేశం ఇచ్చిన ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొట్టి, అన్ని అడ్వర్స్ కండిషన్స్, అన్ని అడ్వర్స్ కండిషన్లో విజయాన్ని సాధించిన వారే నిజమైన విజేతలు. అలాంటి అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కూడా, నేను ఒకటే అందరిని కోరుతున్నా, కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి, ప్రాంతం పేరు చెప్పి, లేకుంటే పాత ఆచారాలు పెట్టుకుని మన పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని అంధకారం చేయొద్దండి. వీళ్ళందరూ కూడా మంటిలో మాణిక్యాలు. ఈ పిల్లలు చదివిస్తే ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మనోధైర్యం మీరు ఇంట్లో ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో కొండనైనా సరే బద్దలు చేసే శక్తి మన పిల్లలకుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు, ఇలాంటి ఎక్సెప్షనల్ కేసులో భర్తలు కానీ పిల్లలు కానీ అర్థం చేసుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ, అందరినీ చూస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ అయితే ఈ అమ్మాయిది అందరికంటే కూడా ఒక ప్రత్యేకమైన స్టోరీ. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. Thank you మా. I wish all the best.
Thank you and all the very best. We just heard the success stories of the new recruits. The journey of